ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న మొట్టమొదటి విషయం ఏంటి అంటే గురుడి పుష్కరాలు, అంటే గురు పుష్కరాలు, అలాగే గురుగ్రహం రాశి మార్పు అనే విషయాల గురించి తెలుసుకుంటాం. అంటే పుష్కరాలు అన్న మాటే అర్థం ఏంటంటే 12 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఒక్కొక్క నదికి. 12 నదులకి అంటే 12 రాసుల్లోనూ గురుడు సంచరించేటప్పుడు ఒక్కొక్క రాశిలో గురుడి ప్రవేశం వల్ల ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గురుడు మే 1వ తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మధ్యాహ్నం నుంచి. దానివల్ల మేలో 1వ తారీఖు నుంచి 12వ తారీఖు అంటే ఒక 12 రోజుల పాటు పుష్కరాలు అనేవి జరుగుతాయి. అంటే గురుడు వృషభ రాశిలోకి, అది కూడా కృత్తికా నక్షత్రం 2వ పాదంలో ప్రవేశించడం అనేది జరుగుతుంది. దానివల్ల నర్మదా నదికి పుష్కరోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ నర్మదా నది పుష్కరాలనే కాదు, ఏ పుష్కరాలైనా సరే 12 రోజుల పాటు నదీ స్నానాలు చేయడం అనేది, తర్వాత పితృతర్పణాలు, అలాగే ముఖ్యమైన కార్యక్రమాలు, దాన ధర్మాలు ఇలాంటివన్నీ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి అని పుష్కరాల సందర్భంగా అంటారు. అంటే సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత నర్మదా నదికి పుష్కరోత్సవాలు అనేవి మే 1 నుంచి 12 రోజుల పాటు జరగడం అనేది, ఆ సమయంలో గురుడు రాశి మార్పు, అంటే అప్పటిదాకా మేషరాశిలో ఉండే గురుడు మే 1 నుంచి మనకి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే వృషభ రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు సాధారణంగా అది మామూలుగా సహజ చక్రానికి ద్వితీయ స్థానం అవ్వడం. ద్వితీయం అనేది ఏం సూచిస్తుంది? సాధారణంగా దానికి ధనాన్ని, ఆర్థిక సంబంధమైన విషయాలని. గురుగ్రహం అంటే శుభగ్రహం. అంత శుభగ్రహం ఏ రాశిలోకి వస్తుంది? వృషభ రాశిలోకి వస్తుంది. ఆ వృషభ రాశిలోకి అంటే అది ఎవరి స్థానం? అది శుక్రుడి యొక్క స్థానం. శుక్రుడి స్థానం అయినప్పటికీ కూడా గురుడు, దేవగురుడు అంటే బృహస్పతి అనే గ్రహం వృషభ రాశిలోకి, అంటే రాక్షస గురువైన శుక్రాచార్యుడి దాంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ప్రవేశించడమే కాకుండా సహజ చక్రానికి అది ద్వితీయ స్థానం అవ్వడం వల్ల ఆర్థిక అంశాలలో అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇంకో రకంగా చూసినా కూడా ఆర్థిక విషయాలు కూడా ఘర్షణాత్మకంగా ఉంటాయని అనుకోవాలి. ఎందుకంటే అది శుక్రుడి స్థానం, శత్రుక్షేత్రం కాబట్టి కొంత ఘర్షణాత్మకంగా ఉంటాయి ఆర్థిక అంశాలు ఏదైనా సరే అని అనుకోవచ్చు. ఇంకో విధంగా ఎలాగైనా సరే వ్యక్తులు అంటే శుక్రుడి అంటే ఏంటి, శుక్రుడికి సంబంధించిన అంశాలైన విషయాలలో అంటే వ్యక్తులు లగ్జరీగా ఉండడానికో అవసరాల కోసమో ఏదో విధంగా చేతిలో ఆడే ధనాన్ని ఉంచుకుంటారు అన్నది మనం అందులో కూడా ఇంకో రకంగా కూడా భావన చేయొచ్చు.
అయితే ఆర్థిక అంశాలన్నింటిలో కూడా ఆర్థిక సంబంధమైన విషయాలలో అభివృద్ధికరంగా ఉంటుందన్నది మనం ఇక్కడ అనుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఈ వృషభ రాశిలో మనకి నక్షత్రాలు ఏమేమి ఉన్నాయన్నది తీసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం 4 పాదాలు ఉన్నాయి, తర్వాత మృగశిర నక్షత్రం 2 పాదాలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క రోహిణి మృగశిరలో 2 పాదాలు, అలాగే కృత్తికలో ఈ పాదాలు ఇవన్నీ తీసుకున్నట్లయితే వీటన్నిటి మించి గురుడా ఈ సంవత్సరం అంతా ఒక సంవత్సరం పాటు గురుడు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అవన్నీ కూడా నక్షత్రాలను తీసుకున్నట్లయితే అన్నీ కూడా అంటే అటు కుజుడి నక్షత్రాలైనా ఇటు మనకి చంద్రుడి నక్షత్రాలు తీసుకున్నా, కుజుడి నక్షత్రాలు తీసుకున్నా, రవి నక్షత్రాలు తీసుకున్నా ఇవన్నీ కూడా దాదాపుగా ఈ యొక్క గురుగ్రహానికి మిత్రగ్రహాలే కావడం వల్ల ముఖ్యంగా ఈ రవి కుజగ్రహాలు రెండు కూడా అత్యధిక మిత్రగ్రహాలు కావడం వల్ల ఎక్కువ శాతం ఇదంతా కూడా గురుడి యొక్క రాశిలో ఆయన ప్రయాణం చేసే కాలం అంతా కూడా ఆయనకి మిత్ర నక్షత్రాల్లోనే ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రయాణ సమయంలో ప్రతి రాశికి అంటే ప్రతి రాశికి కూడా ఆల్రెడీ ఇప్పుడు చూసినట్లయితే శనిగ్రహం ఎక్కడుంది, అలాగే మనకి రాహువు కేతు వీటన్నిటితో పాటుగా ఈ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాక ప్రతి రాశికి గురుడు ఏమవుతాడో దానికి సంబంధించిన ఫలితాలు అనేవి అందించడం అనేది జరుగుతుంది. మామూలుగా చూసుకున్నట్లయితే గురుగ్రహాన్ని మనం సంతానకారకుడిగాను గురుడిని చెప్తాం, విద్యాకారకుడిగా చెప్తాం, గృహకారకుడిగా చెప్తాం, యశస్సు, తర్వాత ఏదైనా సరే ఒకటి సాధించడంలో అంటే ఒక ఆశా దృక్పథం ఆశావహంగా సాధించడంలో, అలాగే అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వ్యాప్తి, అంటే ఆయన ఎక్కడుంటాడో దాన్ని వృద్ధి పొందిస్తాడు అన్నది కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఈ గురుడు ఎక్కడుంటాడు? ఆయన వృషభ రాశిలో ఉండి వృషభ రాశి నుంచి ఆయన చూసే స్థానాలు కన్యను చూస్తాడు, వృశ్చికాన్ని చూస్తాడు, మకరాన్ని కూడా చూస్తాడు. అయితే ఆయా స్థానాలను చూసినప్పుడు ముఖ్యంగా కన్యను తీసుకున్నట్లయితే కన్యలో ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. కేతు అనేది ఒక ఆధ్యాత్మిక గ్రహంగాను చెప్తాం. అలాగే దాంతోపాటుగా కేతు గ్రహానికి తల లేకుండా శరీరం ఉండడం అనేది, అంటే రాహుకేతుల గురించి వినే ఉంటారు, తల లేకుండా శరీరం మాత్రమే ఉండేది కేతు గ్రహాన్ని, అలాగే తల ఉండి శరీరం లేకుండా రాహుగ్రహాన్ని అనుకుంటారు. కనుక ఇక్కడ ఈ ఛాయాగ్రహాల్లో ఎప్పుడైతే కేతు మీద కూడా ఆయన దృష్టి ఉండడం, కేతువుని తీసుకుంటే అది 2023లో దాదాపుగా అక్టోబర్ 30 నుంచి Kanya Rasi లోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి మే 1 దాకా కేతు అంటే కేతు తన ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకునే అంశాల్లో కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గురుడి యొక్క దృష్టి, ఎందుకంటే సాధారణంగా గురుడి దృష్టి తనున్న స్థానం నుంచి పంచమాన్ని, సప్తమాన్ని, నవమాన్ని చూస్తాడు. కాబట్టి ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇప్పుడు గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన మీదట ఏ ఏ రాశుల వాళ్ళకి ఆయన ఏదవుతాడు అన్న దాని ప్రకారం ఇక్కడ మనకి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే ఆర్థిక అంశాల్లో అభివృద్ధి అనేది గురుడు ప్రవేశించిన తీరు బట్టి మనం చెప్పుకున్నప్పటికీ అది శుక్రుడి స్థానం కూడా అవ్వడం బట్టి, శుక్రుడికి సంబంధించినవంటే ఏంటి, జనరల్గా శుక్రుడికి సంబంధించినటువంటి కళాత్మక రంగాలు కానీ, లేకపోతే ఇంకా మనం తీసుకుంటే ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మన లగ్జూరియస్గా ఉండడం అంటే చక్కగా అభివృద్ధికరంగా ఉండే విషయాలు, తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా అనేక విషయాల్లో శుక్రుడికి అందం, కళలు అంటే అన్ని రకాల కళలను కూడా తీసుకొచ్చిండ్రు, అవి కళారంగానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనం దాన్ని ఆధారంగా ఇప్పుడు గురుడు ప్రవేశించేటప్పటికీ అది ఆయన శత్రుక్షేత్రమే అయినప్పటికీ కూడా సహజ శుభగ్రహమే, సహజ శుభగ్రహం శుభగ్రహ స్థానంలోకే ప్రవేశించింది కాబట్టి ఆ విషయంలో ఆయన అక్కడ వచ్చిన దాని ప్రకారం ఆయా విషయాల్లో ఆయన దాన్ని వృద్ధి పొందిస్తాడు అని మనం భావన చేయొచ్చు. కాబట్టి గురుడు ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ రకాలైన ఫలితాలు ఇస్తాడు అన్నది కూడా మనం ఇక్కడ చూడాలి ఈ సంవత్సర కాలంలో. ఉదాహరణకి Mesha Rasi వాళ్ళని తీసుకున్న దగ్గర నుంచి Meena Rasi దాకా తీసుకున్నట్లయితే 12 రాసుల వాళ్ళకి, ముఖ్యంగా ఇప్పుడు Mesha Rasi నే తీసుకుంటే Mesha Rasi కి ద్వితీయ స్థానంలో ప్రవేశించాడు ఆయన. ద్వితీయ స్థానం నుంచి ఆయన చూసే స్థానాలు ఏమేమి అవుతాయి, 6వ స్థానాన్ని, 8వ స్థానాన్ని, 10వ, అలా చూసినప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క గురుడి యొక్క దృష్టిని బట్టి అంటే ఆయన చూసే స్థానాలు, ఒకటి Kanya Rasi ని చూస్తారని అనుకున్నాం. Kanya Rasi లో మనకి కేతు ఆల్రెడీ ఉండడం జరిగింది. అలాగే కేతు మీద ఆయన దృష్టి ఉండడం బట్టి అది ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ స్థానం అవుతుందో అన్న దాని ప్రకారం కూడా మనకి దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే అది దాంతోపాటుగా మనకి ఆయన చూసే స్థానం ఇంకొకటి ఏంటి, వృశ్చికాన్ని చూస్తాడు. వృశ్చికాన్ని చూసినప్పుడు ఆయనకి ఆ వృశ్చికం అనేది మిత్రస్థానమే అవుతుంది. అంటే శత్రుక్షేత్రం కాదు, మిత్రుడికి సంబంధించిన కుజుడి క్షేత్రం కాబట్టి దాన్ని బట్టి రిజల్ట్ పాజిటివ్గా. అలాగే ఆయన చూసేది మకర రాశిని కూడా చూడడం జరుగుతుంది. Makara Rasi కూడా ఏంటి, ఈ యొక్క గురుడికి అది నీచ అయిన మకర అంటే అది నీచ స్థానం కాబట్టి దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆయన చూసే దృష్టిని బట్టి గురుడు రాశి మారిన తర్వాత వృషభ రాశిలో ప్రవేశించాక వృషభం నుంచి ఆయన చూసే Kanya Rasi కొంత శత్రుక్షేత్రంగా, అలాగే దాంతోపాటుగా మిత్రక్షేత్రమైన వృశ్చికాన్ని, అలాగే నీచ అయిన మకరం అంటే ఆయనకి ఆ స్థానాన్ని చూడడం బట్టి వీటి వీటి బట్టి మిగిలిన రాసులందరికీ ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరెవరికి ప్లస్లు, ఎవరెవరికి దాంట్లో పాటుగా మనకి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, పోనీ ఎవరైనా ఎలాంటి రెమెడీస్ తీసుకున్నట్లయితే దాన్ని అధిగమించవచ్చు. అంటే ఈ సంవత్సర కాలం పాటు ఇప్పుడు ఇక్కడి నుంచి మే 1 నుంచి దాదాపుగా 2025 మనకి మళ్ళీ మే నెల దాకా, దాదాపుగా మే 14, 15 నెక్స్ట్ ఇయర్ దాకా గురుడు అదే రాశిలో ఉండడం బట్టి ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయన్నది మనం ఇప్పుడు వివరంగా ప్రతి రాశి గురించి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒకటి తెలుసుకుంటాం. రెండోది, ఎప్పుడూ కూడా ఏ రాశి వాళ్ళకైనా కామన్గా ఒక విషయం, ఇది గోచార రీత్యా సంవత్సరం సంవత్సరం మారే ఫలితాలు ఇలా ఉన్నా జన్మరాశి ప్రకారం మీకు ఆల్రెడీ జన్మకుండలిలో మీకు వస్తున్న ఫలితాలు కూడా రెండింటిని కలిపి చూసుకున్నప్పుడు గోచార రీత్యా మిశ్రమ ఫలితాలైనా లేకపోతే గోచార రీత్యా కొంత ఇబ్బంది పెట్టే ఫలితాలు లాంటివి ఉన్నా అసలైన జన్మజాతక చక్రంలో ఫలితాలు బాగుంటున్నప్పుడు, నడిచే దశలు అంతర్దశలు బాగుంటున్నప్పుడు పెద్ద ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోగలరు. లేనట్లయితే చిన్న చిన్న పరిహారాలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించవచ్చు. చిన్న చిన్న పరిహారాలు అంటే ఏంటి? ఏదైనా శ్లోకాన్ని పఠించడం కానీ, ఒక దేవాలయ సందర్శన కానీ, ఏదైనా సరే మనం చేసుకోగలిగింది చిన్న చిన్న పరిహారాలు మన వరకు ఉన్నది కొంతైనా మనం గనక చేసుకున్నట్లయితే సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని వీలైనంత వరకు అధిగమించడానికి ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు ఈ గురుడు ఈ రాశి మార్పు వల్ల 12 రాసుల వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని మనం ఇక్కడి నుంచి చూద్దాం. ఇప్పుడు మనం ఇవాళ సింహరాశికి గురుగ్రహ రాశి మార్పు అంటే గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించాడు. అది మే 1 నుంచి 2024, అలాగే 2025 మే దాకా దాదాపు ఈ 12 నెలల పాటు గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు సింహరాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశికి సాధారణంగానే గురుడు పంచమ అష్టమాధిపతిగా చెప్తాం. ఆ పంచమ అష్టమాధిపతి అయిన గురుడు దశమ స్థానంలోకి ప్రవేశించడం అనేది జరిగింది. అయితే సింహరాశి అనేటప్పటికీ ముందుగా వీళ్ళకి నక్షత్రాలు ఏమేమి వస్తాయి సింహరాశిలోకి, అలాగే నామ నక్షత్రాలు, ఈ రెండింటినీ ప్రధానంగా తీసుకొని ఈ గోచర ఫలితాలు చెప్తాం అన్నమాట. కాబట్టి నక్షత్రాలు ఏమొస్తాయనుకుంటే మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తర 1వ పాదం. అంటే ఈ మొత్తం 9 పాదాలు మఖ, పుబ్బ, ఉత్తర వీటికి సంబంధించి 9 పాదాలు కూడా మనం ఈ యొక్క Simha Rasi లో మాట్లాడుకుంటాం. అలాగే Simha Rasi లోకి వచ్చే నామనక్షత్రాలు ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా. కాబట్టి ఈ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళు, అలాగే ఈ నామనక్షత్రాలు కలిగిన వాళ్ళు, Simha Rasi లోకి వచ్చిన వ్యక్తులు గోచార రీత్యా గురుడి యొక్క ఫలితాలు ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, దాంట్లో మనకి వచ్చే ఫలితాలు ప్లస్సా మిశ్రమ ఫలితాలా, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఏదన్నా శ్లోకాలు పఠించవలసిన అవసరం ప్రత్యేకంగా ఉందా, ఏమన్నా పరిహారాలు లాంటివి అన్న విషయాలు ఏమన్నా ఉంటే అవి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా పంచమాధిపతి అష్టమాధిపతి అయిన గురుడు ఈ రాశి వాళ్ళకి దశమ క్షేత్రంలో ప్రవేశించడం జరిగింది. అది కూడా ఏది? శత్రుక్షేత్రం. అంటే అక్కడ గురుడికి శుక్రుడింట్లో ప్రవేశించడం జరిగింది. దశమ స్థానం అంటే వృత్తికి సంబంధించిన విషయాలు లో కొంత ఘర్షణాత్మకంగా ఉంటుంది. వృత్తిలో శ్రమ, బాధ్యతలు మొదలైనవి అధికంగా ఉన్నప్పటికీ, ఘర్షణాత్మకంగా ఉన్నప్పటికీ గౌరవప్రదంగా వీళ్ళకి ఉంటుంది అని కూడా ఇక్కడ మనం భావించవచ్చు. అలాగే దాంతోపాటుగా మామూలుగానే గురుడు వ్యక్తులకి అంటే శుభగ్రహంగా ఆయన ఇచ్చేది ఏంటి అంటే వ్యక్తికి విద్యాపరమైన అంశాలు, తర్వాత దాంతోపాటుగా ఈ యొక్క గృహానికి సంబంధించినవి, ఆర్థికమైన విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, ఆధ్యాత్మిక గురువుల్ని పరిచయం చేయడం, దాంతోపాటుగా ఇంకా తీర్థయాత్రలు, ఈ యొక్క మొదలైన విషయాలు అంటే యశస్సు, ఉన్న ప్రదేశాన్ని వృద్ధి పొందించటం, వ్యాప్తి ఎక్కడుంటే అక్కడ దాన్ని వ్యాప్తి వృద్ధి పొందించడం మొదలైన విషయాలకైనా కారకుడుగా చెప్తాం. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి దశమ స్థానంలోకి ప్రవేశించటం వల్ల వృత్తిపరమైన విషయాలలో వీళ్ళకి అధిక శ్రమ, గౌరవం, గుర్తింపు, శ్రమకి తగిన గౌరవం, ఘర్షణాత్మకమైన వాతావరణం, బాధ్యతలు అధికంగా ఉండడం, వీళ్ళకి కొత్త బాధ్యతలు అప్పచెప్పడం, ఇతరుల వృత్తికి సంబంధించిన విషయాలు కూడా వీళ్ళకి ఒకటి రెండు ఎక్కువ ఎక్స్ట్రా వీళ్ళకి రావడం, అంటే తన మించిన పనులు కూడా తను చేయవలసిన పని రావడం, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఆస్కారం ఉందని మనం భావించవచ్చు. అయితే ఆ గురుడు దశమస్థానంలో ఉండి ఆయన చూసే ప్రదేశాలు అంటే గురుడు దశమస్థానం నుంచి ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి ద్వితీయ స్థానాన్ని చూడడం జరుగుతుంది. ద్వితీయ స్థానాన్ని చూడడం వల్ల అంటే ద్వితీయ స్థానాన్ని చూడడం, అదే ద్వితీయ స్థానంలో కేతువు కూడా ఉండడం జరిగింది. కేతువు ఎక్కడుంటే అక్కడ వైరాగ్య భావనలు, లేకపోతే దాని మీద మనకి అసలు ఇంట్రెస్ట్ లేకుండా ఆ విషయంలో మనకి ఒకలాంటి వైరాగ్యంతో అది వద్దు అనిపించే పరిస్థితులు రావడం, లేకపోతే దానివల్ల ఏ రకంగానూ ఉపయోగం లేకుండా అయిపోయే పరిస్థితులు లాంటి వాటికి కూడా ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇక్కడ కేతువు కూడా ఆధ్యాత్మిక గ్రహమే. ఈ ఆధ్యాత్మిక గ్రహానికి ఆలోచన శక్తి అనేది ఉండదు, ఎందుకంటే బుర్ర ఉండదు కనుక దానికి గురుడి యొక్క దృష్టి వల్ల ఇప్పటిదాకా ఏమీ లేకుండా, చలనం లేకుండా ఆధ్యాత్మికంగా కానీ లేకపోతే వైరాగ్యంగా కానీ ఉండే ఆ కేతువు మీద గురుడి యొక్క దృష్టి సారించటం బట్టి కొన్ని పాజిటివ్ మార్పులకి అవకాశాలు అనేవి ఉంటాయి. అంటే ఇప్పటిదాకా ఆర్థికమైన విషయాలు కానీ, కుటుంబపరమైన విషయాల్లో కానీ, లేకపోతే మాట విషయంలో కానీ, మాటలు అర్థం చేసుకోవడంలో ఇతరులు అపార్థం చేసుకోవడంలో కానీ చాలా వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ ఇప్పటిదాకా గత కొద్ది కాలంగా ఇలాగే కొన్ని నెలలుగా ఉంటున్నప్పటికీ కూడా మొన్న ఇంచుమించు నవంబర్ నుంచి అక్టోబర్ ఎండింగ్ నుంచి ఇప్పటిదాకా అలాగే నడుస్తున్నప్పటికీ, అంటే అప్పుడు కేవలం ఒక కేతువే ఆ ప్రదేశంలో ఉన్నప్పటికీ ఇప్పుడు ఆ కేతువు మీద గురుడి యొక్క దృష్టి ఉండడం బట్టి ఇక్కడ అపార్థాలు కొంత తక్కువగా ఉండడం, స్వార్థరహితంగా అంటే ఇక్కడ వీలైనంత వరకు మాటల వల్ల ఇబ్బందులు లేకుండా ఉండడం, కుటుంబపరమైన విషయాలలో ఆలోచనలు బాగుండడం, ఆసక్తికరంగా ఉండడం, వైరాగ్య భావనలకు దూరంగా ఉండడం, రావాల్సిన ధనం కొంతైనా మీకు అందడం, ఆ అందిన ధనాన్ని మనం ఏ రకంగా ఉపయోగించాలి అని ఒక మంచి ఆలోచన రావడం. అంటే ఇప్పటిదాకా ఒకవేళ అలా ఉన్నా దాని మీద పెద్ద శ్రద్ధ తీసుకోకుండా సర్లే వచ్చిందిలే, సరే కుటుంబం ఉందిలే అంటే దేని మీద పెద్ద ఆసక్తి చూపించని అంశాలు అవేంటంటే వాక్కు, కుటుంబం, ధనం మొదలైన అనేక విషయాలు. వీటన్నిటి విషయాల్లోనూ ఒక పాజిటివ్ వే అంటే ఎలాగొస్తుంది, ఇలాగ వాళ్ళ మీద శ్రద్ధ తీసుకోవడం, వాటికి సంబంధించిన విషయాల్లో ఆలోచన చేయడం, ధనం వస్తే వాటిని ఎలా ఖర్చు పెట్టాలనే ఆలోచన రావడం, అలాగే వ్యక్తులతో ఉండే ఈ యొక్క సత్సంబంధాలు మెరుగుపడ్డట్టుగా ఉండడం, కుటుంబ సభ్యుల మధ్య కొంత మంచి ర్యాపో పెరగడం అనేది, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఆస్కారంగా చెప్తాం. దానివల్ల అంటే అపార్థాలు లోను కాకుండా ఇప్పటిదాకా ఏమన్నా వ్యక్తుల మధ్య అపార్థాలున్నా, మాటల్లో ఏమన్నా అపార్థాలు ధ్వనించినా, మాట్లాడవలసిన సమయంలో మాట్లాడకపోవడం వల్ల అపార్థ, ఇలాంటి వాటన్నిటిని కూడా అధిగమిస్తూ ముందుకు వెళ్ళే అవకాశాలు అనేవి ఆర్థికపరమైన విషయాల్లో ఆశావహంగా ఉండడం అనేది ఇలాంటి వాటికి ఆస్కారంగా కూడా మనం చెప్పుకుంటాం. అంతేకాకుండా దాంతోపాటుగా ఇక్కడ గురుడి దృష్టి చతుర్థ స్థానం, అది కూడా ఏమైంది మనకి వృశ్చికమైంది. వృశ్చికం అనేది గురుడికి ఒక మిత్రక్షేత్రం కూడా కావడం బట్టి దాని యొక్క అధిపతి తప్పనిసరిగా వాహనాలకు సంబంధించి కానీ, లేకపోతే విద్యకు సంబంధించి కానీ, ఆహార స్వీకరణ విషయంలో కానీ, అంటే గృహ వాహన విద్య ఆహార స్వీకరణ మొదలైన అనేక అంశాలు, కొత్త నూతన విషయాలు నేర్చుకునే విషయంలో కానీ ఆసక్తికరంగా ఉండడం అనేది, విద్యార్థులకి అభివృద్ధికరంగా ఉండడం అనేది వీటన్నిటికీ కూడా ఆస్కారం ఉంది. ఎందుకంటే అక్కడ మనకి శని దృష్టి కూడా ఉండడం బట్టి విద్యార్థులకి విద్య మీద కొంత ఆసక్తి సన్నగిల్లడం మొన్నటిదాకా ఇలాంటి వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ గురుడి దృష్టి కూడా పడడం బట్టి విద్యార్థులు కష్టించి చదవడం, మంచి ఫలితాల కోసం గట్టిగా కృషి చేయడం, విద్యా సంబంధమైన విషయాల్లో ఆసక్తిని కనబరచడం మొదలైన వాటికి అంటే సీరియస్గా తీసుకోవడం, అంటే అప్పటిదాకా సర్లే చదివానులే అలాంటి వాటి నుంచి బయటకు వచ్చి మంచిగా చదువుకొని, లేదు ఒక ఎయిమ్ పెట్టుకోవడం, నేను ఖచ్చితంగా ఇది చదవాలి, ఇలా రావాలి, ఇలాంటి మారు అనేది విద్యార్థుల్లో వచ్చే అంశంగా కూడా మనం భావన చేయొచ్చు. అలాగే గృహానికి సంబంధించిన విషయాల్లో, వాహనానికి సంబంధించిన విషయాల్లో, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కొంత ఆలోచనలు అనేవి కొంత మీకు ముందుకు సాగడానికి ఆస్కారం ఉండడం, అలాగే గృహంలో తల్లికి సంబంధించిన విషయాల్లో, ఎవరికైనా ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా అభివృద్ధికరంగా ఉండడం, కొంత గృహ వాతావరణం మీకు అనుకూలంగా ఉండడం అనుకోవచ్చు. వాహనాల విషయం కానీ ఇంతకు ముందులా కాకుండా ఇంతకు ముందు కంటే కొంత బెటర్గానే అవుతుంది అనుకునే భావన రావడం అనేది ఇందులో అనుకుంటాం. అలాగే దాంతోపాటుగా గురుడు మళ్ళీ అక్కడి నుంచి ఆయన షష్ఠ స్థానాన్ని దర్శించడం జరుగుతుంది. షష్ఠ స్థానం కూడా నీచయైన షష్ఠ స్థానాన్ని దర్శించటం వల్ల అది దాన్ని బట్టి ఏంటంటే ఇక్కడ ఈ విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎలాగంటే మనమంటే పడని శత్రువులు పెరగడమో, లేకపోతే ఆ శత్రువులు మీలో ఉండే స్వార్థాన్ని వాళ్ళు బహిర్గతం చేయడం కానీ, లేకపోతే వాళ్ళ స్వార్థంతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కానీ అవకాశం ఉన్న దృష్ట్యా, అంటే వాళ్ళ వల్ల మీరు ఇబ్బందులకు గురవ్వడం, లేకపోతే మీలో ఉండే స్వార్థాన్ని వాళ్ళు బయటికి చూపించటం వల్ల మీకు వృత్తి స్థానంలో కొంత ఇబ్బందులు ఎదుర్కోవడం, అలాగే మీకు శత్రువులతో పాటుగా కొంచెం రోగనిరోధక శక్తి తగ్గడం, ఇలాంటి వాటికి ఆస్కారం ఉండే దృష్ట్యా వాటిని అధిగమిస్తూ గౌరవాన్ని పెంపొందించుకుంటూ ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళే విధంగా చేయడానికి వీలైనంత వరకు మీరు ఏదన్నా దత్తాత్రేయుడి మంత్రాలు పఠించటం, శ్రీదత్త శరణమమ్మ పఠించటం, లేకపోతే దత్త మందిరాలకు వెళ్ళడం, అలాగే దానికి సంబంధించిన ఇలాంటి ఏదన్నా దేవదర్శనాలు చేసుకోవడం, శ్లోకాలు పఠించడం, ఇంకేదైనా మీకు అలాంటి వాటి మీద ఆసక్తి ఉంటే ఆ ప్రకారం ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా ఇలాంటి సమస్యలను అధిగమిస్తారు. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచుకున్న వాళ్ళు అవుతారు. దాంతోపాటుగా ఈ యొక్క ముఖ్యంగా ఈ కుటుంబంలో విద్యార్థులకి వాళ్ళకి అనుకూలమైన వాతావరణాన్ని పెంపొందించుకుంటూ ఆర్థికంగా బాగుంటూ తర్వాత వృత్తిలో గౌరవాన్ని పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి.